ఎండిఎం కార్మికుల ఐక్యత! ఎండిఎం కార్మికులకు పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు వెంటనే, పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే. ఐక్యత! వ్యాపితంగా 33 జిల్లాలలో ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల మీద ఈరోజు డీఈఓ కార్యాలయం ముందు ధర్నా చేపట్టడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా గత పోయిన నెలలో మరి నిరసన కార్యక్రమాలు, ధర్నా చేసినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు మధ్యాహ్న భోజన కార్మికులకు, ఇక్కడ ఉన్నటువంటి బడి పిల్లలకు పౌష్టికాహారం అందిస్తున్నటువంటి కార్మికులకు పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు కేవలం ఏప్రిల్, జూన్ నెలలే, 2 నెలలే వేసిండ్రు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, ప్రభుత్వం కానీ మేము బిల్లులు ఇచ్చేసినామని సాకులు చెప్తూ ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులకు ఈరోజు బిల్లులు చెల్లించకుండా ఈరోజు పెడచెవిన పెట్టడం చాలా అన్యాయమని దాంతో మేము చెప్పడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులకు ఇప్పుడు వేసవి సెలవులు కూడా అయిపోయినాయి. June, July, August, September, October కూడా దగ్గరకు వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, ప్రభుత్వం కానీ ఇక్కడ పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు వెంటనే క్లోజ్ చేయాలి, క్లియర్ చేయాలని దాంతో డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా కోడిగుడ్ల బిల్లులు మరి అవి క్లియర్ అవుతలేవు. 9వ తరగతి, 10వ తరగతి పెండింగ్లో ఉన్నటువంటి కోడిగుడ్ల బిల్లులు 12 నెలలు ఉన్నాయి జిల్లా వ్యాప్తంగా. జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మండలాలలో 9 నెలలు, 10 నెలలు, 12 నెలలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవి కోడిగుడ్ల బిల్లులు వెంటనే క్లోజ్ చేయాలి, ఇచ్చేయాలని దాంతో మేము ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే చెప్పడం జరిగిందో 10,000 రూపాయలు పెంచుతామనేది, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం 10,000 రూపాయలు వెంటనే అమలు చేయాలనే దాంతో మేము చెప్పడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఈ మధ్యాహ్న భోజన కార్మికులకు వయసు మీద పడుతుంది కాబట్టి మరి పెన్షన్ లేదు, మరి అదేవిధంగా ఐడెంటిటీ కార్డు లేదు, మరి కనీస వేతనం ఇవ్వకుండా ఈరోజు మరి శ్రమ దోపిడీ చేయడం చాలా అన్యాయం అని దాంతో చెప్పడం జరుగుతుంది. ఈరోజు బిల్లులు క్లోజ్ చేయాలని దాంతో చెప్తా ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాల పరిపాలన చేసింది. ఇక్కడ ఉన్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులకు నవా పైసా కూడా ఈరోజు పెంచకపోవడం చాలా అన్యాయం అని దాంతో మేము చెప్తా ఉన్నాం. మరి 23 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులు మరి ఒక నవా పైసా పెంచకుండా ఈరోజు శ్రమ దోపిడీ చేయడం చాలా అన్యాయం అని దాంతో చెప్తా ఉన్నాం. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. ఇక్కడ ఉన్నటువంటి కోడిగుడ్ల బిల్లులు క్లోజ్ చేయాలి, ఇవ్వాలి. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము ఏదైతే 10,000 కూడా ఇవ్వాలని దాంతో మేము డిమాండ్ చేస్తున్నాం. అనేక సమస్యలు ఉన్నాయి ఈరోజు, చాలా సమస్యలు వెనుకబడుతున్నాయి కాబట్టి రెక్కలు ముక్కలు చేసుకుంటా ఉన్నారు మధ్యాహ్న భోజన కార్మికులు. ఈ రోజు ఈ సమస్యలు పరిష్కరించకుంటే అక్టోబర్ 1 తారీఖు నుండి మరి సమ్మెకు పోవాల్సి కూడా వస్తుందని దాంతో ఇక్కడ ఉన్నటువంటి DO గారికి, మరి జిల్లా కలెక్టర్ గారికి కూడా మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది గతంలో. అయినా కానీ ఇప్పటికి కూడా పెడచెవిన పెట్టడం సరైనది కాదు. ఇది చాలా సీరియస్ ఉన్నదని దాంతో మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు చెప్పడం జరుగుతూ ఉంది. వెంటనే ఈ బిల్లులు క్లోజ్ చేయాలనే దాంతో ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.